అంతే కదా మరి.
మురికి జర్నలిజం చేసిన వాళ్ళు ఎవరు?
హ్మ్.
వీళ్ళిద్దరే కాదా? నీచ జర్నలిజం చేసే వాళ్ళు ఎవరు?
హ్మ్.
వీళ్ళిద్దరు కాదా?
హ్మ్.
ఇప్పుడు అది బయటపడింది. దాన్ని కూడా కవర్ చేసుకుంటూ నిస్సిగ్గుగా ఒక దాంట్లో 100 పెడతారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చంద్రబాబు గారికి బెయిల్ ఇచ్చినప్పుడు ఏమన్నారు? అనారోగ్యం, తీవ్రమైన అనారోగ్యం, అంబులెన్స్ కూడా లేకుండా కదలలేరు, ఒక్క అంబులెన్స్ కంపల్సరీగా ఉండాలి, అంత తీవ్రమైనటువంటిది అని ఇస్తున్నామని చెప్పారు కదా, ఆయన ఎక్కడికి వెళ్ళరు అన్నటువంటిది.
అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
దాంట్లో ఏది ఇవన్నీ ఆ పాయింట్లు మెన్షన్ చేసుకొస్తూ చాలా లెక్కలు రాసుకొచ్చారు. దాంట్లో పాజిటివ్ మాత్రమే రాసుకొచ్చారు.
హ్మ్.
ఇవి అందులో కూడా నిబంధనలు పెట్టారుగా, దీని మీద ఎవరితో మాట్లాడకూడదు, దీనికి సంబంధించి మార్చకూడదు, కఠిన నిబంధనలు పెట్టారు అని రాశారు అక్కడ.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
దర్యాప్తు అధికారికి ఎప్పటికైనా సహకరించాల్సిందే, ప్రతి దాంట్లో ఇది సహజంగా ఉంటుంది.
హ్మ్.
దర్యాప్తు అధికారికి సహకరించాలి, అట్లాగే మళ్ళీ ఇట్లాంటిది రిపీట్ కాకూడదు,
హ్మ్. హ్మ్. హ్మ్.
దీంట్లో ప్రభావితం చేయకూడదు, ఇవి సహజ సిద్ధంగా ఉంటుంది.
హ్మ్. అవును.
దాన్ని పట్టుకొచ్చి ముందు పెట్టి మిగతాదంతా అసలు ఆ కామెంట్లన్నింటినీ తీసేసింది వీళ్ళు.
హ్మ్.
ఈ సాక్షిలోనేమో ఆ కండిషన్స్ని తీసేసి ఉట్టి ప్రభుత్వాన్ని తిట్టింది రాసుకొచ్చారు.
హ్మ్. హ్మ్. అదే కదా!
ఎక్కడ ఎవరూ కరెక్ట్ రూట్లో లేరు,
హ్మ్. అవును.
కాకపోతే వాళ్ళకి ఫేవర్గా వచ్చింది అన్నది ఖాయం. సాక్షికి సంబంధించినటువంటి.
అది. అవును.